అంటున్నాను.
మేడం లైవ్ ఇస్తుంది. ఓకే మాస్టర్స్, ముందుగా న్యూ ఎనర్జీ వారి జూమ్ సెక్షన్ కి అందరికీ స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. మరి మనందరి గురువు గారైన జగద్గురు బ్రహ్మ సుభాష్ పత్రి గారికి, స్వర్ణమాల పత్రి పత్రి మేడం గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాం. అలానే అహింస జగత్, అన్ని ధర్మాల కల్లా అహింస ధర్మం ఎంతో గొప్పది కదండి. అహింస జగత్తుకై మరి ఫార్టీ వన్ డేస్ మనం అద్భుతంగా మరి యొక్క సామూహిక ధ్యానం చేస్తున్నాము. ప్రతిరోజు త్రీ టు ఫోర్ మరి రోజుకు ఒక మాస్టర్ వచ్చి వారి యొక్క అనుభవాలను అద్భుతంగా తెలియజేసుకుంటున్నారు. వారి ధ్యానం చేస్తూ వారి యొక్క జ్ఞానాన్ని కూడా చక్కగా అద్భుతంగా అందిస్తున్నారు. మరి ఈ రోజు వచ్చేసి మనకి మాలతి మేడం గారు హైదరాబాద్ నుంచి రావడం జరిగిందండి. మరి మాలతి మేడం మరి మేడం గారు ఆ రెండు వేల ఇరవై రెండు వేల ఏడులో ధ్యానంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి ఎన్నో మరి రాష్ట్రాలు తిరుగుతూ ధ్యాన ప్రచారం విస్తృతంగా చేస్తున్నారు. అలానే మరి జూమ్ ద్వారా వారి చదివిన జ్ఞానాన్ని అందరికీ కూడా మరి ఆ జూమ్ ద్వారా అందిస్తున్నారు. మరి ఎంత అద్భుతమైన ప్రతి నిమిషం పత్రిగారి లక్ష్యం ఏదైతే ఉందో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్కి అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారండి. అటువంటి గ్రేట్ మాస్టర్లు ఈ రోజు వచ్చేసి మనకి మరి దీపావళి దీపావళి అంటే ఏంటి అనే దాని గురించి అద్భుతంగా మనకి వివరించబోతున్నారు. ప్లీజ్ welcome Malathi madam గారు.
సో ప్రతి పండగకి ఇలా ధ్యానంలో కూర్చుని అందరూ చెప్పినవో మనకి పదాలు పలానా పురాణాలు ఎలా ఉందంట, పలానా మనం ఈ తెగలో ఉన్నాం, ఇది మనకి ఒక ధర్మం, మనం ఇలా ఆచరించాలి, ఈ ఆచారాలు పెద్దాళ్ళు ఇచ్చారు, అట్లా వెళ్ళిపోకుండా ప్రతిరోజు అసలు ఏ ఆచారం ఎందుకు వచ్చింది లోపలికి వెళ్ళి తెలుసుకోవాలి అంటూ ఉంటారు అనమాట. సో అదేమో చిన్నప్పటి నుంచి ప్రశ్నలు ప్రశ్నలు క్వశ్చన్ బ్యాంక్లా ఉండేదాన్ని. అప్పుడు సమాధానాలు దొరకలేదు నిజం చెప్పాలంటే. లోపలికి వచ్చిన తర్వాత, ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏది అడిగితే ఆ ప్రశ్నకు సమాధానం మనకు వస్తూ ఉంటుంది. సో మరి ఎవరో దీపావళి గురించి ధ్యానం చేయించండి మేడం అంటే అసలు దీపావళి అంటే ఏంటో తెలియాలి కదా అట్లా అనుకుని, అంటే ఎప్పుడైనా వస్తాయి ఫ్రెండ్స్, ఊరికే ధ్యానంలో కూర్చుని అడిగితే కాదు, స్నానం చేస్తున్నప్పుడు, ఇంట్లో వంట చేస్తున్నప్పుడు, పనులు చేస్తున్నప్పుడు కూడా అడగచ్చు మనం. అలా వచ్చినప్పుడు నీవు ఈ శరీరాన్ని, అంటే నేను కేవలం ఈ శరీరం అని నమ్ముతూ ఉన్నంతసేపు, నువ్వు నరుడిగా భావన చేస్తున్నసేపు నరకంలో ఉన్నట్లే. నరకం అంటే ఎందుకంటున్నారు? ఈ శరీరం నేను అనుకున్నప్పుడు మనకి అన్ని ద్వంద్వాలు వస్తాయి. మంచి చెడు, కోపం, ద్వేషం, ఆనందం, సంతోషం, రాగద్వేషాలు, అన్నీ అంటే నా కొడుకు మీద నాకు ఎక్కువ రాగం ఉంటుంది. పక్క వాళ్ళ కొడుకు అనేసరికి వాడు మంచివాడు కాదు, లేదంటే నాన్న సంథింగ్ నాకు ఎంత మోసం చేశాడు, వాటంటే ద్వేషం. ఇలా రాగము ద్వేషం అన్నీ మన లోపలే వస్తాయి. అన్నీ నాకే కావాలనిపిస్తాయి. పేరు ప్రఖ్యాతులు వస్తే నాకు కావాలి. మనం చేసిన పనిలో చెడు రిజల్ట్ వస్తే అబ్బాయి నాది కాదు, నా వల్ల అవ్వలేదు, వాళ్ళ వల్ల ఎవరి వల్ల అయింది, పక్క తోసేయాలనిపిస్తుంది. ఇలా ఉన్నంత కాలము దుఃఖం అనేది మనకు ఉంటూనే ఉంటుంది. ఈ దుఃఖం అన్నంత కాలం మనము నరుడిగా ఉన్నాము, నరుడిగా లేము, నరకాసురుడిగా ఉన్నాం. దుఃఖము, బాధ, కోపం, లోభం, ద్వేషం ఇలా రెండో వర్గానికి చెందిన ప్రతి కూడా అవి దైవ లక్షణాలు కావు, అసుర లక్షణాలు. మన శరీరంలోనే దైవ లక్షణాలు, అసుర లక్షణాలు ఉన్నాయి. మనలో ఉన్న అసుర లక్షణాలను ఎంతవరకు పెంచి పోషించుకుంటున్నామో అంతవరకు మనం కనీసం మానవులుగా కూడా ఉన్నట్టు కాదు. అంటే నా లోపల అసుర గుణాలు ఏంటండి అంటే, నువ్వు దుఃఖంలో ఉన్నా అది అసుర గుణమే. అది ఎక్కడ అభద్రతా భావం వల్ల వచ్చేవే ఇవన్నీ. నేను తక్కువ అనుకోవటం వల్లనే వాళ్ళు ఎప్పుడు దండయాత్రలకు వెళ్తారు దేవతల మీదకి. ఎందుకు వెళ్తారు? దేవతలు ఎక్కువ, మేము తక్కువ అనే భావన ఉండబట్టే కదా. లేదా ఎందుకు కావాలి వాళ్ళకి ఆ సింహాసనం, ఆ పెత్తనం ఎందుకు కావాలి? మమ్మల్ని ఎవరో తొక్కేస్తున్నారు, అనిచేస్తున్నారనే భావన ఎందుకు కావాలి? ఆ గుణం మనలో ఉన్నంతసేపు మన నరకాసురులమే, ఇంకా వేరే ఏదో చెప్పుకోకర్లా. ఈ శరీరమే కదా పృథ్వీతత్వంతో నిండి ఉన్నది. అంటే మన మాత ఎవరు, మనం ఎవరు? ఈ శరీరంతో ఉన్నాం కాబట్టి మనమే భూమాత. అక్కడ మనకి పుట్టిన వాడే ఆ నరకాసురుడు. ఇంకా వేరే ఎక్కడో భూమాత లేదు. ఎందుకంటే సమస్త విశ్వము మనలో ఉంది అని చెప్తారు. మరి భూమాత ఎక్కడుంది? మన ఈ భౌతిక శరీరమే. ఈ భౌతిక శరీరం నేనంత కాలము మనలో ఉన్న మన బిడ్డనే ఎంతో ప్రేమగా పెంచి పోషిస్తాం బిడ్డని. నాకు దుఃఖం వచ్చిందంటే ఏడవాలంటే ఎంత ఇష్టమో మనకి. మనకి కోపం వచ్చిందంటే వెంటనే దాన్ని ఎక్స్ప్రెస్ చేయాలి, తిట్టేయాలి, నాలుగు తిట్లు తిట్టేయాలి. ఇవన్నీ మనం ప్రేమతో పెంచి పోషించుకున్నావా కాదా? ఎవరైనా నువ్వు ఇలా చేసావు అది తప్పు అంటే కూడా నాకు నచ్చదు. ఎందుకు నచ్చదు? అక్కడ ప్రేమగా మనము ఈ అసుర గుణాన్ని పెంచి పోషించుకుంటున్నాం. కానీ ఎవరో వచ్చి మన జీవితాన్ని ఒక టక్కన మలుపు తిప్పుతారు.
ఏదో ఒక పెద్ద ఇన్సిడెంట్ వస్తుంది, కుటుంబంలో ఎవరో తనువు చాలించటం, పెద్ద అనారోగ్యం రావటం, లేదా చాలా దుఃఖం వచ్చేసింది, ఇంకా చనిపోవాలనిపిస్తుంది. ఇలా ఏదో ఒక సిచ్యుయేషన్ వచ్చి మమ్మల్ని గుర్తు చేస్తే తప్ప, చిచ్చి ఇవన్నీ ఏంటి, ఈ నరకం ఏంటి, ఈ గోల ఏంటి, నాకు వద్దు అనిపించిన క్షణంలో నువ్వు భూమాత స్థితి నుండి ఉద్ధరింపబడతావు. అప్పుడు ఏ వరాహస్వామి వచ్చి ఆ భూమాతను నీళ్ళలో మునిగిపోకుండా లేపినట్లుగా ఎవరో ఒకళ్ళు, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, ఒక గురువు గారు, ఎవరో ఒకళ్ళు వచ్చి మనకి ఆనాపానసతి ధ్యానాన్ని నేర్పించినట్లే ఏదో మార్గంలో అమ్మా ఇది మాత్రమే జీవితం కాదు, ఇంకా అద్భుతమైన జీవితం ఉందని తెలియజేసే వాళ్ళు దొరికినప్పుడు, లేదు మన లోపల నుంచే మన దివ్యాత్మ మేలుకో, ఎంతకాలం ఇందులోనే కూరుకుపోతావు, నువ్వు సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతున్నావు భూమాత అని తెలియజేసినట్లు ఆ భూమాత వెళ్ళి మహావిష్ణువుని కోరుకున్నట్లుగా మన అంతరాత్మను మనం కోరుకుంటాం. ఈ జీవితం ఇంకా ఇలాంటి జీవితం అయితే వద్దు, ఇస్తావా అద్భుతమైన జీవితాన్ని ఇవ్వు. ఎంతమంది వండి అలా ఉన్నాం, నేనే ఉన్నాను. షిరిడి బాబా దగ్గర ఏడ్చాను, వద్దొద్దు ఇలాంటి అనారోగ్యాలతో నీ జీవితం అస్సలు వద్దు, ఉంచుతావా మంచిగా ఉంచు, లేదంటే తీసుకెళ్ళిపో ఈరోజే, నాకు అవసరం లేదు అలా అనుకున్న వాళ్ళం ఎక్కువ మంది ఉన్నాం. అప్పుడు జరుగుతుందండి. అంతవరకు అసురు గుణాన్ని వదులుకో. ఎంత దుఃఖం ఉంటే అంత ఎంత ఇష్టమైపోతుందో మనకి. సో ఫ్రెండ్స్, అప్పుడు మనలో నిజమైన ఆ తత్వం వైపు ఎప్పుడైతే మళ్ళుతామో అప్పుడు మనం సత్యం ఎరుకలోకి వచ్చి సత్యం అనే భామగా ఎదుగుతాం. ఇప్పుడు భూమాతగా ఉన్న వాళ్ళం కాస్త సత్యం అనే భామగా ఎదుగుతాం. అంటే సత్యం ఎరుకలోకి వస్తుంది. నేను కేవలం ఈ శరీరం మాత్రమే కాదు, నేను సంథింగ్, నేను దీన్ని ఇంకా తెలుసుకోవాలని మొదలవుతుంది మన సాధన. ఆ సాధన మార్గంలో అది ఏ మార్గమైనా సరే, ఆనాపానసతి మనం ఎంచుకున్న మార్గం, ఇంకొంతమంది హఠయోగం కావచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, భక్తి మార్గం కావచ్చు, ఏదైనా వేరు. అప్పుడు ఆ భ్రూమధ్యం దాకా అంటే మూలాధార చక్ర స్థితి నుండి, మూలాధార చక్ర స్థితిలో ఉన్నప్పుడే శరీరం అనే భావన చాలా ఎక్కువ ఉంటుంది. ఆ మూలాధారం నుంచి స్వాధిష్టానానికి వచ్చేసరికి అన్ని కోరికలు, మణిపూరక చక్రానికి వచ్చేసరికి అంతా నాకే కావాలి. ఈ చక్ర స్థితుల్లో ఉండటం వల్లనే ఇలా మతి భ్రమించిన వాళ్ళలాగా తిరిగిపోయాం. ఉన్నత లోకాల నుంచి దివ్య శక్తుల ఉండి అంత జ్ఞానం ఉండి భూమి మీదకి వచ్చిన వాళ్ళము ఈ చక్రాల్లో, ఈ భూచక్రాల్లో తిరిగిపోయినాం. అప్పుడు విష్ణు చక్రాన్ని తీసుకోవాలన్నమాట మనం. అలా పైకి చేరుకుంటూ సాధనా మార్గంలో హృదయ చక్రానికి ఎప్పుడైతే చేరుకుంటామో కరుణ అనేది మేల్కొంటుంది. కరుణ మేల్కోనంత వరకు నువ్వు అహింస అనే మాటను కూడా మాట్లాడలేవు. అహింస అంటే ఒక జీవిని చంపొద్దు అని అంటే అది చంపటానికే నేను పుట్టాను అన్నట్టు ఉంటా అంతవరకు. అలాంటిది ఆ అహింస అనేది కరుణ ఎప్పుడైతే జాగృతమవుతుందో అప్పుడు మొదలవుతుంది. అందుకనే పత్రి సారు ధ్యానం చేస్తూనే మొదటిగా నువ్వు చేయాల్సింది ఆ జీవహింస వదిలే నాయనా అని ఎందుకు చెప్పారు? లేదంటే నీ హృదయ చక్రం విచ్చుకోదు. హృదయ చక్రమే విచ్చుకోకుంటే నువ్వు విశుద్ధానికి ఏం వెళ్తావు? విశేషమైన శుద్ధం ఎలా జరుగుతుంది? ఆ అసుర గుణం అనేది వదలలేకపోతాం. మొదటిగా కనీసం మానవుడిగా మారుతాం అనమాట. మాధవుడిగా అప్పుడే మారు. ఆ అహింస అనేది మన లోపల జాగృతం కాకుండా ఎదుటి వాళ్ళని దాకా పక్కన పెట్టండి, మనల్ని మనమే హింసించుకుంటూ ఉన్నాం అప్పటి వరకు. దుఃఖంలో, లోభంలో, మోహంలో కొట్టుకుని ఎవరిని హింసించుకున్నాం? ముందు మనల్ని మనమే హింసించుకున్నాం. మన ఆత్మను పెట్టిన హింస మనం ఇంకెవరికి పెట్టమంట అసలు. ఇతర జంతువులకి, ఇతర మానవులకి కాదు, మనకి మనమే హింస పెట్టుకుంటాం. హృదయ చక్రం విచ్చుకునేసరికి ముందు మన మీద మనకి కరుణ వస్తుంది. మన మీద మనకి ప్రేమ పుట్టకుండా ఎదుటి వాళ్ళకి పంచలేం. మనలో ప్రేమ పుట్టకుండా ఎదుటి వాళ్ళలో పంచలేం. సత్యభామ కూడా తను తాను అహంకారంగానే ఉందని చెప్తారు కదా, నాకు డబ్బు ఉంది అని అహం ఉంది అని చెప్తారు కదా. ఎందుకంటే మణిపూరక చక్ర స్థితి నుంచి నెక్స్ట్ లెవెల్కి వచ్చారు. ఆ ముందున్న గుణాలు, వాసనలు, అహం అనేది ఉంటుంది, నేను అనే భావన అక్కడ కూడా తెలిసిపోదు అంతా. సో అక్కడి నుంచి ఆ కరుణాభావం, ప్రేమభావం ఫస్ట్ మన మీద మనకు వచ్చి, ఆ తర్వాత ఇతరుల పట్ల కూడా ఆ కరుణ, ప్రేమ ఎదిగేలాగా విశుద్ధం దాకా వెళ్ళాలి. విశేషమైన శుద్ధత జరగాలి. చేసిన పాపాలకు ప్రక్షాళన కావాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం చేసిన అన్యాయం మాటల ద్వారా, చేతల ద్వారా, ఆలోచనల ద్వారా ఎంత చేసాం అదంతా శుద్ధమవుతూ ఉన్నప్పుడు జన్మ జన్మల నుంచి వచ్చిన వాసనలన్నింటినీ వాషౌట్ చేసుకుంటాం, విశేషమైన శుద్ధం చేసుకుంటాం. అప్పుడు నెక్స్ట్ లెవెల్ వెళ్ళిన భ్రూమధ్య స్థితిలో ఉండే ఆ ప్రకాశం ఉంటుంది. అంటే మన థర్డ్ I చెప్పుకుంటాము, దాన్నే సుదర్శన చక్రం అని చెప్పుకోండి, విశుద్ధ చక్ర విష్ణు చక్రం అని చెప్పుకోండి. మన జన్మ పరంపరలంతా చూసుకోవటం జరుగుతుంది.
ఆ జన్మ పరంపరలు చూసుకోవటం వల్లనే మనకి థర్డ్ I అంటే మనకి ఇది చూసాం అది చూసుకుంటాం అంటాం కదా. ఏదో కొంతమంది గురువులను చూడడం ఇవి కాదు, మన జన్మ పరిపూర్ణంగా తెలుసుకోవాలి. అన్ని జన్మలు తెలుసుకున్నప్పుడు అప్పుడు అదే సుదర్శన చక్రం అంటే సుదర్శనం అని ప్రతిసారి మనకి చెప్పేవారు. మంచి దర్శనం. ఏమిటి మంచి దర్శనం? ఎవరినో దర్శనం చేస్తే కాదు, నీ ఆత్మ యొక్క మార్గం ఎక్కడి నుంచి ఎలా ప్రయాణం జరిగిందని తెలుసుకున్నప్పుడు ఆ సత్యభామ కాస్త శ్రీకృష్ణ పరమాత్మగా పరివర్తనం జరుగుతుంది. అప్పుడు అర్థమవుతుంది, ఈ నరకాసురుడు అంటే నా కొడుకే, ఎవరో కాదు, సత్యభామ అంటే నేనే, భూమాత అంటే నేనే, అన్నీ ఎరుకలోకి వచ్చేస్తాయి. అప్పుడు ఆ కుమారుణ్ణి ఇప్పుడు పెంచి పోషిస్తుందా, సంహరిస్తుందా? అర్థమవుతుంది కదా. ఇక ఏ మాత్రం దుఃఖం అనేది ఉండదు. ఎలాంటి లోభానికి, ఎలాంటి అసురీ గుణానికి అక్కడ స్థానం లేదు. ఎప్పుడైతే ఏ బిడ్డకైతే నువ్వు ఫుడ్ పెట్టకుండా అసలు బయటికి రాకుండా పెట్టేసావంటే ఆ బిడ్డ బతుకుంటాడా? బ్రతికుంటాడు కదా. అలాగే ఇక్కడ ఆ అసుర గుణాల మీద మనం ఎలాంటి ఫోకస్ పెట్టట్లే. ఏ కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదొచ్చినా దాన్ని సాక్షిగా చూస్తున్నాం, ఒక ఆత్మస్థితిలో చూస్తున్నాం. ఇంకక్కడ ఆ గుణము మనల్ని ఇంకా బాధించదు. ఏ యొక్క బాధ అంటే బాగా పెద్ద ఆర్థిక సమస్యలు వచ్చేసినాయి, అసలు విశ్వంలో ఉన్నంత సంపదలకు నేనే అధిపతిని, నా భార్యే లక్ష్మి, నాకే లోటు అనే భావంలో ఉంటుంది. అది వెళ్ళిపోతుంది. ఈ రోజు వచ్చింది ఈ రోజులా ఉంటుందా, రేపు అనేది ఎంత మార్పు వస్తుందో అని నిశ్చింతగా ఉంటారు. ఆ కుటుంబంలోనే ఎవరో దేహత్యాగం చేశారు, ఓకే, నా యొక్క ఇన్ని రోజులు ఉన్న ఈ మిత్రుడు వెళ్ళిపోయాడు, ఇక నుంచి ఒక లోటు ఉంటుంది అంతే. మళ్ళా ఆత్మస్థితిలో ఎవరు ఎక్కడికి వెళ్ళలేదే, ఆత్మ అనేది శాశ్వతం, దానికి అసలు మృత్యువు లేదు, ఏమీ లేదని తెలుసుకున్న ఆ బ్రహ్మజ్ఞాన స్థితి ఇంకే దుఃఖాన్ని కలిగిస్తుంది. ఇది అండి ఆత్మజ్యోతి ప్రకాశం జరిగే ఆ ఆజ్ఞాచక్ర స్థితి ఏదైతే ఉందో, సూర్యకోటి సమప్రభ అంటారు. సం కోటి సూర్యుల కాంతి ఉంటుందంట మన లోపల. సమస్త విశ్వాన్ని దర్శించగలిగే ఆ కన్ను దొరుకుతుంది. ఈ కన్నుతో కంటి ఎదురుగా ఉన్నదాన్ని చూస్తున్నాం, మానసికమైన కన్నుతో మనకు తెలిసిన విషయాలు మాత్రం చూడగలుగుతున్నాం. కానీ ఈ కన్నుతోటి సమస్త విశ్వాన్ని చూడగలుగుతాం. అప్పుడు నువ్వు సహస్రార స్థితిలో కూర్చున్న ఆ స ఏమంటారు వేయి రేకుల కమలంలో వికసించి ఉన్న పరబ్రహ్మ చైతన్యంగా ఉంటావు తప్ప, అది అలాగ వెలిగిన ఆ జ్యోతి అఖండంగా ఉంటుంది, అజేయంగా ఉంటుంది, సత్యమైన దీవ దీపంగా ఉంటుంది. అదే అసలైన దీపావళి. దీపాల వల్లి అంటే వరుసైన దీపాలు కాదు, ఎప్పటికీ అఖండంగా ఉండే దీపం అని అర్థం. ఆ అఖండంగా ఉండాలంటే ఏ జ్యోతులు ఉంటాయండి అంటారు. మన కేదార్నాథ్లోనో బద్రీనాథ్లోనో దీపం వెలిగిస్తే అది అఖండ దీపంగా ఉందని, అది ఎప్పటికీ వెలుగుతూ ఉంటుందని. అలా ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళు వెలిగించిన జ్యోతులవి, ఆత్మజ్యోతులవి. అందులో దీపంలో ఒత్తో నూనె వేస్తున్న కాదు, అవి మేము ఉన్నామన్న ఎరుకను తెలియజేస్తున్నారు. ఇప్పుడు కా కార్తీక మాసం కూడా మనం చేసుకుంటున్నాం. అదంతా చెప్పుకుంటూ ఉంటాం, భగవద్గీత గురించి తెలుసుకుంటాము, లేకపోతే ఇంకోటి తెలుసుకుంటాం, నరనారాయణుల గురించి ఎంతో చెప్పుకుంటాం. అర్జునుడు అంటే నరుడు, నారాయణుడు అంటే విష్ణువు అని చెప్తాము. మరి ఆ నరనారాయణ పర్వతం మీద, అంటే ఆ బద్రీ కేదార్ మధ్యలో ఆ ఉన్న ఆ నరనారాయణ పర్వతాన్ని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని మరి చక్కగా అక్కడ కొద్ది రోజులు ఉండేసి వచ్చేస్తున్నాం అనుకోండి, మనకేమైనా జ్ఞానం అబ్బిందా? ఏమైనా అంటుకుందా అక్కడికి వెళ్ళాక? అక్కడ వాళ్ళు వేల సంవత్సరాలు తపస్సు చేశారు, దాన్ని గుర్తు చేసుకోండి నాయన, రండి నా ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి, ఇక్కడ కూర్చుంటే మరింత ఎనర్జీతో మీరు కనెక్ట్ అవుతారు అని తెలియజేసే ఒక ప్రదేశంగా దాన్ని తీసుకొచ్చారు. వాళ్ళు ఏం చేశారో అలా చేసుకుంటూ వెళ్ళిన రోజు నరుడు నారాయణుడిగా అవుతాడు, లేదంటే నరుడు నరకాసురుడిగా అవుతాడు. మనల్ని మనం నరుడు నుంచి నరుడుగా ఎలా అయినా అట్లీస్ట్ వచ్చామంటే సాధన చేసి ఆ అహింస అనే విషయాన్నన్నా తెలుసుకుని మనల్ని మనం హింసించుకోవటం మానేసి, ఎదుటి జీవిని కూడా హింసించటం మానేసి, ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఎదుటి వాళ్ళకి సాయం చేస్తే ఇంకెంత బాగుంటుందో. నాకు నాయన సాయం చేసుకున్నట్టే, నాలో ఉన్నదే వాళ్ళలో ఉంది, వాళ్ళలో ఉన్నదే నాలో ఉంది. నన్ను నేను శుద్ధం చేసుకోవాలంటే అందరికీ మంచినే చెయ్యాలి. ఈ ఈ ఎరుక తెచ్చుకోవటం, ఈ ఎరుక తెచ్చుకున్న తర్వాత ఇంకా ఇంకా ముందుకెళ్తూ మరి నారాయణుడిగా, నారాయణుడే కేవలం నామం పెట్టుకుని శంఖచక్రాలు ఉన్నవాడే కాదు, నేను కూడా, మీరు కూడా, అందరము ఆ నారాయణులుగా ఎదగాలని చేయటానికి మన ఇక్కడ కార్తీక మాసం చేయాలి. ఈ కార్తీక మాసంలో దీపాలు పెట్టి ఆ నదిలో దీపాలు వదిలేసి ఆ గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి వచ్చేసినంతరాన్న మళ్ళా నారాయణుడు మేల్కోడు. అవన్నీ రిచువల్స్ చేయండి, మనకి ఇష్టం నచ్చుతుంది హాయిగా చేయండి. లేదు ఇంకా చెయ్యాలనిపించలేదు హాయిగా వదిలేయండి. చేసినప్పుడు మాత్రం ఇష్టంగా చేసాము, అయిపోయింది. కానీ అక్కడే కాసేపు కూర్చోండి, ఆ నది ఒడ్డునే కూర్చోండి, ఆ గుళ్ళోనే కూర్చోండి, లేదా దీపాన్ని చూస్తూనే అలాగే కాసేపు ధ్యానంలోకి వెళ్ళండి. అలా వెళుతూ వెళుతూ అలా తెల్లవారుజామునే ఎందుకు చేయమన్నారు? ఆ బ్రాహ్మీ ముహూర్తంలో మన యొక్క శ్వాసగతులు, ఆజ్ఞాచక్రాలు ఈ స్థితుల్లో ఉంటాయి. అక్కడ శ్వాసలు తక్కువ ఉంటాయి, తక్కువగా కొట్టుకుంటాయి, మీకు తెలుసో లేదో. అంటే శ్వాసకు శ్వాసకు మధ్యన గ్యాప్ ఎక్కువ ఉంటుంది, అంటే శూన్యస్థితి ఉంటుంది. ఆ శూన్యస్థితే దైవ స్థితి. మీరు తెల్లవారిన తర్వాత మెల్లగా కిందకు వచ్చిన తర్వాత మూలాధార చక్రానికి వెళ్ళి పడతాయి. మూలాధార చక్రంలో ఎక్కువ శ్వాసగతులు ఉంటాయి. అలాంటి శ్వాసగతులు ఉన్న సమయంలో కంటే తక్కువ శ్వాసగతులు ఉన్న సమయంలో మీరు ధ్యానం చేస్తే ఇంకా చాలా తక్కువ శ్వాసతోటి, అంటే శూన్య స్థితిలో ఉండిపోయినప్పుడు మన రెండో శ్వాస తీసుకో, మళ్ళా ఎరుకలోకి వచ్చేకనే మనం అప్పటి వరకు శరీర స్థితి మర్చిపోతాం చూడండి. ఆ శరీర స్థితిలో లేనప్పుడు మన దగ్గర శ్వాస లేదు. మనం మళ్ళా శరీర స్థితిలోకి వచ్చినాక ఇంకొక శ్వాస తీసుకుంటాం. అలా ఎన్ని శ్వాసలు తగ్గించుకుంటూ వెళ్ళామో అన్ని సంవత్సరాలు మన జీవితం కూడా ఎక్స్పాండ్ అవుతుంది. మనం తొంభై ఏళ్ళు బతకాలని జీవితం తెచ్చుకుని ఉంటే నూట యాభై ఏళ్ళు బతకచ్చు. బ్రతకడం అంటే ఓన్లీ బ్రతికేయటం కాదు కదా, జీవించాలి. ఈ యొక్క నరనారాయణ తత్వం ఇవన్నీ మన లోపల బోధపడే స్థితి ఈ ధ్యాన స్థితి. ఆ ధ్యానంలో ఎక్కువ కూర్చుని కార్తీక మాసం ముప్పై రోజులు మీరే చేసి చూడండి. మొత్తము నన్ను నేను ప్రతిదీ ప్రశ్నించుకోవాలి. నాలో నరుడి తత్వం ఎంత ఉంది, నారాయణ తత్వం ఎంత ఉంది, నరకాసురుడి తత్వం ఎంత ఉంది, భూమాత స్థితి ఎంత ఉంది, ప్రతిదీ ప్రశ్నించుకుంటూ ఆ ముప్పై రోజుల తర్వాత మళ్ళీ కొలుచుకోండి. ఉంటుంది కదా, ఒక పాలు మీటర్ వేసి నీళ్ళు ఎంత ఉన్నాయి పాలు ఎంత ఉన్నాయని చూసినట్టు. మనలోనే దైవం ఉన్నప్పుడు మన ప్రశ్నకు సమాధానం ఎందుకు రాదు అంటే డోసేజ్ సరిపోలేదని అర్థం, అంతే. డోసేజ్ అంటే కాస్త ధ్యాన సమయాన్ని పెంచాలి. ఆ సమయాన్ని పెంచుకుంటూ అక్కడ మనకి ఎన్నో చెప్పారు, ఉపవాసాలు చెయ్యండి, లేకపోతే అందరికీ దానం చెయ్యండి. అలాగా ఉపవాసం అంటే ఆహారం తీసుకుని ఉండటం, తీసుకోకుండా ఉండటం కాదు, దగ్గరగా జీవించటం, మీలో ఉన్న దైవానికి దగ్గరగా జీవించటం. ఉపవాసం చేయండి, మనలో ఉన్న దైవం దగ్గరగా ఉపవాసం అంటే పని చేస్తున్నా ఏం చేస్తున్నా మీ శ్వాసనే గమనించుకుంటూ మీలో ఉన్న దైవంతో ఉండండి. అలాగే ఆహారం తక్కువ తీసుకుందాం, ఎంత తక్కువ తీసుకుంటే ఎనర్జీ లెవెల్స్ అంత బాగుంటాయి. అలా దానం చేయమన్నారు. మీరు ఎంత దానం చేస్తే మళ్ళీ తీసుకోవటానికి ఇంకో జన్మ తీసుకోవాలి. ఏం చేస్తారు? భూదానం చేస్తారా, గోదానం చేస్తారా, వస్త్రదానం చేస్తారా, ధనదానం చేస్తారా? ఇప్పుడు ఇచ్చారు, రేపొద్దున తీసుకోవాల్సి వస్తుంది కదా.
దానికోసం మళ్ళీ జన్మ తీసుకోవాల్సిందే. అదే ఆధ్యాత్మిక దానం చేయండి, ఆత్మజ్ఞానాన్ని పంచండి, నీకు తెలిసిన విద్యను ఇంకొకరికి నేర్పిస్తూ ఉండండి. ఈ ముప్పై రోజులు ఖచ్చితంగా ఒక్కరికైనా నేను ధ్యానం నేర్పించాల్సిందే ప్రతిరోజు అనుకుని అలా ఆ దానం చేయటానికి ఈరోజు నేను తెలుసుకున్న ఈ పుస్తకంలో చదివిన దాన్ని ఇంకొకరికి చెప్పాలి, ధ్యానం ఇలా చేయాలని చెప్పాలి, ఇలా ఈ జ్ఞానం ఏదో పలానా చోట క్లాస్ జరుగుతుందని తెలియచేయాలి. ఇట్లా ఏదో ఒకటి మీకు తెలిసిన వేలో అందరికీ పంచటం అనేది చూడండి, అసలైన కార్తీక మాసం అవుతుంది. అంతేనా? సో మనలో ఉన్న ఆ హరిహరులు అంటే కదా, శివుడు అంటే ఏంటి, విష్ణువు అంటే ఏంటి, ఆ శివతత్వం అంటే ఏంటి, విష్ణుతత్వం అంటే వ్యాపకత్వం, మనల్ని మనం ఎక్స్పాండ్ చేసుకోవటం, మనలోని దివ్యత్వాన్ని పూర్తిగా విస్తరించుకోవటం. ఆ హరుడు హరించేవాడు, మనలోని అజ్ఞానాన్నంతా హరించేసుకోవాలి. అప్పుడు కదా హరిహర స్థితి మన లోపల జాగృతమవుతుంది. అలా మనలో అర్ధనారీశ్వర తత్వం అంటే శివకేశవులు ఇద్దరిని కూడా అర్ధనారీశ్వరులు అంటారు. మీరు అబ్జర్వ్ చేశారంటే ఆ అమ్మది అయ్యది ఎట్లా ఉంటుందో శివకేశవులు కూడా ఆ హరిహర స్థితి అని చెప్తారు కదా. సగం నారాయణుడు సగం శివుడు ఎట్లా ఉన్నట్టు మనలో ఉన్న ఆ దివ్యత్వము పరిపూర్ణమవుతున్న స్థితి అని అర్థం. సో ఆ స్థితి మనందరికీ కూడా తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ చక్కటి దీపావళి చేసుకున్నాము, కార్తీక మాసం చేసుకోబోతున్నాం. ఈ కార్తీక మాసాన్ని ఈ వేలో కాకుండా ఈ వేలో చేసుకుని చూసి అందరూ హరిహరులుగా ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి New Energy Warriors వారికి కూడా thanks చెప్పుకుంటూ, Varalakshmi madam thank you so much. విన్న మీ అందరికీ కూడా thank you. ఇలా ప్రతిదానికి అర్థం పరమార్థం తెలియచేయటం అలవాటు చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి కూడా thank you so much. Thank you ma'am.
Thank you madam. ఎంత అద్భుతంగా చెప్పారు దీపావళి యొక్క అర్థాన్ని మాకు చక్కటిగా వివరించారనమాట. ఎంత అద్భుతంగా వివరించారు, అరటిపండు ఒలిచి పెట్టినట్టు మాకు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని వివరించారమ్మా. చక్కటి ధ్యానాన్ని చేయించారు. అలానే అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని కూడా ఈ రోజు అందించినందుకు మరి మా New Energy Warriors జూమ్ తరపున అలానే మరి ప్రేక్షకుల తరపున మీకు వేల వేల కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం అమ్మా. చాలా చాలా thank you, thank you so much madam. Masters sound తగ్గి మాస్టర్ ఎవరైనా మేడం గారితో మాట్లాడారనుకున్న వాళ్ళు మాట్లాడండి మాస్టర్స్.
ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి. చక్కటి ధ్యానం చేయించారు. ఎంత అద్భుతంగా దీపావళి అంటే ఏంటి, మన షట్చక్రాల గురించి అద్భుతంగా ఒక్కొక్క అంటే మన గుణాలను వివరిస్తూ నరకాసురుడు అంటే ఏంటి అసలు ఎంత అద్భుతంగా వివరించారు. అది శాకాహార, అది, అది అహింస పరమో ధర్మ, ఆ అన్ని ధర్మాల కన్నా అహింస ధర్మం గొప్పదని అన్ని టాపిక్ కూడా తీసుకొచ్చారు దీపావళిలో. ఎంత అద్భుతంగా తీసుకొచ్చారు. ఈరోజు క్లాస్ చాలా అద్భుతంగా వచ్చింది మేడం, చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా బాగుంది. ఎంత ఎంత తీసుకోవచ్చో చక్కగా మాట్లాడండి మాస్టర్స్. మేడం గారితో ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి చక్కగా. ఎందుకంటే ఇటువంటి గ్రేట్ మాస్టర్స్ వచ్చినప్పుడు మనం వారి వారి దగ్గర నుంచి మనం ఎంతో జ్ఞానాన్ని తీసుకోవచ్చు అనమాట. మొత్తం తీసుకోవాలి ఈరోజు మాలతి మేడం గారి దగ్గర. సరోజిని గారు మాట్లాడండి. మాట్లాడతారా మాస్టర్స్? ఎవరైనా మాట్లాడండి మాస్టర్స్.
అదిగో హ్యాండ్ రైజ్ చేశారు సరోజిని. ఎవరు ఆప్షన్?
అందరికీ డైరెక్ట్ అన్మ్యూట్ ఇచ్చేసేయండి, పర్వాలేదు.
లక్ష్మి గారు
ఈ రోజు ధ్యానంలో వచ్చిన అనుభవం చెప్పినా కూడా ఓకే మేడం, ఎవరైనా.
లక్ష్మి కూడా లక్ష్మి లేదు.
ఓకే సరే అయితే.
Okay madam,
ఆవిడ హ్యాండ్ రైజ్ చేశారు కదా.
okay madam, thank you thank you madam. అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఈ రోజు ఇచ్చారు. ఆ చాలా చాలా thank you thank you so much madam. మాకు మా న్యూ ఎనర్జీ వారి జూమ్కి వచ్చి మరి మాకు అద్భుతమైనటువంటి జ్ఞా ధ్యానం చేయించారు, జ్ఞానాన్ని కూడా అద్భుతంగా వివరించారు. మీకు వేల వేల కృతజ్ఞత తెలియజేసుకుంటున్నామా. చాలా అద్భుతమైన సబ్జెక్ట్ చెప్పారు.
మీ మీ New Energy Warriors కాదు, మనదే ఇది. ఎందుకంటే నాది స్టార్టింగ్ ఇక్కడి నుంచే అయింది కాబట్టి.
అవునా madam?
Yeah, thank you so much ma'am. Bye.
Thank you thank you మా, thank you.
సోమచెట్టి.
చూసారు కదా మాస్టర్స్, ఎంత అద్భుతంగా ఈ రోజు మరి అహింస పరమో ధర్మ, అన్ని ధర్మాల కల్లా అహింస ధర్మం ఎంత గొప్పది. మరి మరి అలానే ఇంత అద్భుతమైన అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మరి ఇచ్చారు మాలతి మేడం గారు. అలానే మరి దీప ధ్యానం చేయించారు, దీపావళి యొక్క అర్థాన్ని కూడా వివరించడం జరిగింది. మీ అందరికీ కూడా మరి ఆ ప్రత్యేకించి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మరి త్రీ టు ఫోర్ మధ్యాహ్నం ధ్యానం ఉంటుందండి. అలానే రోజుకు ఒక మాస్టర్ వచ్చి అద్భుతమైన జ్ఞానాన్ని కూడా ఇస్తారండి. ప్రతి ఒక్కరు కూడా మధ్యాహ్నం రావాల్సిన పేరు పేరు తెలియజేసుకుంటున్నాం masters. Thank you thank you అండి.